Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం రేపే ఉంది. ఇది ఇండియాలో కనబడుతుందా? గర్భవతులు ఎలాంటి నియమాలు పాటించాలి? మరి ఇండియన్ టైమింగ్స్ ప్రకారం ఈ యొక్క సూర్యగ్రహణం టైమింగ్స్ ఎంత, సో ఎప్పుడు ఉంది, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం అనేది ఈ ఏప్రిల్ నెల ఎనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఉంది. ఈ సూర్యగ్రహణం అయితే మన ఇండియాలో అయితే కనిపించదు. ఈ సూర్యగ్రహణమే కాదు, ఇంతకు ముందు కంప్లీట్ అయిపోయిన చంద్రగ్రహణం కానీ, ఈ యొక్క సూర్యగ్రహణం కానీ, మళ్ళా రాబోయే సూర్యగ్రహణం కానీ, మళ్ళా రాబోయే చంద్రగ్రహణం కానీ, అంటే ఈ సంవత్సరంలో రెండు సూర్యగ్రహణాలు రెండు చంద్రగ్రహణాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవేవి కూడా మన ఇండియాలో అయితే కనిపించవు. సో అందుకనే మీరు ఎలాంటి నియమాలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. మామూలుగా వేరే కంట్రీ కంట్రీస్లలో అయితే ఈ యొక్క సూర్యగ్రహణం అయితే కనబడుతుంది, కానీ మన ఇండియాలో అయితే ఇది కనిపించదు. నార్మల్గా అయితే అది యొక్క దాని యొక్క టైమింగ్స్ అయితే మన ఇండియన్ ప్రకారం అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు అయితే ఈ యొక్క చంద్రగ్రహణం అయితే ఉంటుంది. సో నేను ఇందాక చెప్పినట్టు ఇది మన ఇండియాలో అయితే కనిపించదు, కాకపోతే నేను ఇండియన్ టైమింగ్స్ అయితే నేను మీకు చెప్పడం జరిగిందనమాట. అంటే ఇండియన్ టైమింగ్స్ ప్రకారం వేరే కంట్రీస్లో కనబడే ఈ యొక్క సూర్యగ్రహణం. సో దీనికి ఒక విశేషం ఏంటంటే ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. మామూలుగా మనకి అదర్ కంట్రీ అయినా సో ఉత్తర అమెరికాలో సో ఇది చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన సంపూర్ణ సూర్యగ్రహణం అన్నమాట. సో ఇది వాళ్ళకి చాలా స్పెషల్ అన్నమాట. అంటే ఇది మామూలుగా వాళ్ళ దగ్గర కనిపించిన సూర్యగ్రహణాలు అన్నింటిలో కూడా ఇది కొంచెం ఎక్కువ టైం కనబడుతుందంట. సో అక్కడ చాలా స్పెషల్ ఇది. ఈ సూర్యగ్రహణం తర్వాత మళ్ళీ వాళ్ళకి రెండు వేల నలభై నాలుగు సంవత్సరాల తర్వాతనే మళ్ళీ ఒక సంపూర్ణ సూర్యగ్రహణం అయితే ఉందన్నమాట. సో అది వాళ్ళకి చాలా స్పెషల్, మనకైతే ఇక్కడ ఏం లేదు. సో కొంతమంది మన సిస్టర్స్ నియమాలు పాటించాలా ఖచ్చితంగా అంటారు. నియమాలు ఎందుకు పాటించడం? సో మన దగ్గర లేదు అనుకున్నప్పుడు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆ గ్రహణం యొక్క ఏమైనా కొంచెం ఎక్కడో దగ్గర కనబడితే డెఫినెట్లీ మనం పాటించాల్సిన అవసరం ఏమైనా ఉంటుందేమో. సో లేదు మన దగ్గర లేదు అనుకున్నప్పుడు ఆ నియమాలు మీరు ఏం పాటించాల్సిన అవసరం లేదు. నార్మల్ డేగానే మీరు అన్ని యథావిధి పనులు చేసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో రేపైతే సూర్యగ్రహణం ఉంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, అన్ని పనులు చేసేసుకోండి. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.